నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము. మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు తిరిగి పిహాహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుటి సముద్రమునొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలులను గూర్చి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసెనని అనుకొనుము. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచుదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును. నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకొందురు అనెను. వారు అలాగూ దిగిరి. ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి, మనమెందుకు ఇలాగు చేసితిమి? మన సేనలో ఉండకుండా ఇశ్రాయేలీలను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి. అంతటా అతడు తన రథమును సిద్ధపరుచుకొని తన జనమును తనతో కూడా తీసుకుని పోయెను. మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను, ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను. అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి. ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పిహాహీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా?
మమ్మును ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీలకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీలకు దాసుల మగుటయే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీలను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. ఇదిగో, నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును. నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొనున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకొందురు అనెను. అప్పుడు ఇశ్రాయేలుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తుల సేనకు ఇశ్రాయేలుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలిగిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తుల సేన ఇశ్రాయేలులను సమీపించలేదు. మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలకు వారికి గోడవలే ఉండెను. ఐగుప్తీయులను, ఫరో గుర్రములను, రథములను, రౌతులను వారిని తరిమి సముద్రపు మధ్యమున చేరిరి.
అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చెయ్యి చాపుము అనెను. మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఇశ్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్య ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించెను. ఇశ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయుల సముద్ర తీరమును చూచిరి. యెహోవా ఐగుప్తులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని పదునాలుగవ దినము అంతరంగ ఆభరణములు. నిర్గమకాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనము నుండి మూడవ వచనము వరకు. ప్రార్థన. తండ్రి, మమ్మను లోకములో నుండి, పాపము నుండి, సైతాను నుండి తప్పించుచున్న తండ్రి, నీకు వందనములు. పిశాచి శోధనయే మాకు అనుభవ అంతస్తుగా మార్చిన పరమజనక, నీకు నమస్కారములు. మాకు ఈ లోకములో కలిగే ప్రతి శ్రమను మా అంతరంగములకు అనుభవహారముగా వేయుటకు నేటి దినము మాతో మాట్లాడుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్.
ఐగుప్తీయులు ఒకటి వెండి నగలు, రెండు బంగారు ఆభరణములు. ఇశ్రాయేలీలు ఒకటి అడుగుట, రెండు తీసుకొనుట చేసిరి. అందుకు దేవుడు ఒకటి కటాక్షము, రెండు చొరవ కలిగించెను. వెండి బంగారము వస్త్రములు ఇంకను తమకు కావలసినవి అన్నీయు ఇశ్రాయేలీలు ఐగుప్తుల నుండి దోపుడుగా తీసుకునిరి. దేవుడు ఇశ్రాయేలీలతో చెప్పినది ఏమనగా, ఐగుప్తీయులను వెండి బంగారు నగలను అడిగి తీసుకునుడి గాని ఇశ్రాయేలీలు ఆ రెండుగాక వస్త్రములు ఇతర వస్తువులను కూడా అడిగిరి. అది వారి గడుసుతనము. అంతకు పూర్వము ఇశ్రాయేలీలు గొప్ప మొర్రపెట్టిరి. అందువర అందువలన వారికి విడుదల, అంతకు పూర్వము హింసలు కలిగినవి. ఐగుప్తీయులకు ఇశ్రాయేలీయుల ఎడల కటాక్షము ఎప్పుడు కలిగినది? ఒకటి శోధన, రెండు బానిసత్వము, మూడు కష్టాలు అనుభవించిన తర్వాత. ప్రతిరోజు మనకు కలిగే శోధనలలో సులువుగా పాపములో పడిపోవటం ఉన్నది గనుక పిశాచి నన్ను శోధించుట, నేను పడుట ఇదేమీ బాగాలేదు. ప్రభువా, మమ్మను త్వరగా నూతన యెరూషలేమునకు తీసుకుని వెళ్ళుము. మా బ్రతుకంతా పిశాచికి బానిసత్వము వలె ఉన్నది గనుక త్వరగా రమ్ము ప్రభువా అని ప్రార్థన చేయవలెను. మనకు ఇష్టము లేని పాపము చేయుటకు గూర్చి పై విధముగా ప్రార్థించవలెను. మూడు, మా కష్టముల నుండి తప్పించు ప్రభువా, త్వరగా రమ్ము. బానిసత్వము నుండి మనము విడుదల పొందుటకు ఇప్పుడు ప్రభువు రావలెను. స్త్రీలను సాధారణముగా నగలు అడుగరు, వారు ఇయ్యనే ఇయ్యరు. ఏవి ఇయ్యరో అవే దేవుడు వారికి అప్పగించెను. ఇశ్రాయేలులు మరలా రారు అని తెలిసియుండియు ఐగుప్తులు వారి మీద గల ప్రేమ చేత నగలు ఇచ్చిరి. పెండ్లి కుమార్తె ఇక్కడుండగానే ఆత్మీయ నగలు ధరించుకొనవలెను, ఇక్కడే సిద్ధపడవలెను. ఇశ్రాయేలీలు నిజముగా వారిని దోచివేయలేదు కానీ ప్రజలే ఇచ్చివేసిరి. ఇది ఒక రకమైన దోపిడీ.
ఒకటి, నిజముగా మనము పెండ్లి కుమార్తె వరుసలో వెళ్ళవలెను అంటే మనకి అక్కడకు వెళ్ళుటకు అవసరమైనవన్నీ ఈ లోకములోనే అవసరమై ఉన్నవన్నీ ప్రభువు అనుగ్రహించును. ఆ లోకమునకు తగినవి ఇక్కడే ఇచ్చును. ఇశ్రాయేలీయులు తమతో తెచ్చుకున్న వెండి బంగారు నగలు వారు అరణ్యములో డేరా వేసినప్పుడు ఆ దేవాలయములో అవసరమైన పాత్రలకు ప్రధాన యాజకుడు తాను ధరించుకున్న పతకమునకు దేవాలయమునందలి సామానులకు వాడుకొనిరి. రెండు, దావీదు యుద్ధములు చేసి అన్య రాజులను ఓడించి వెండి బంగారములను తెచ్చి ఆ బంగారమును పరిశుద్ధ దేవాలయమును కట్టుటకు దానిలోని సామానులకు ఉపయోగించెను. సొలొమోను ఆ పనిని పూర్తి చేసెను. మూడు, సౌలు అన్యుడు, దేవుని సంఘమును పాడు చేయువాడు అయినను దేవుడు అతనిని పట్టుకొని దేవుని సంఘమును బాగు చేయుటకు వాడుకొనెను. దేవాలయములోని ప్రతి వారిలోనూ పాపములున్నవి, అనగా పిశాచికి సంబంధించినవి మనకు కలవు గనుక ఈ స్థితిలో మనము నూతన యెరూషలేమునకు తగము. అయినను మనము ప్రభువును ఇట్టి వాటి నుండి విడిపించి నూతన యెరూషలేమునకు తీసుకుని వెళ్ళగలడు. వారు తమ నగలు ఇచ్చినప్పుడే దేవుడు వారిని వాడుకొన్నాడు. అలాగే మన హృదయములను దేవునికి ఇచ్చినప్పుడే మనలను వాడుకొనగలడు. తండ్రి, అన్యజనుల బంగారమును నీవు వాడుకున్నావు, నీ సంఘమును హింసించిన వారిని నీవు వాడుకున్నావు గనుక లోపములు గల నన్ను కూడా నీవు శుద్ధి చేసి వాడుకొనుము అని ప్రార్థించవలెను. ఒకటి, శోధనలు మూడు రకములు, దాని విరుగుడు దైవ సన్నిధియే. ఒకటి శరీరము, రెండు లోకము, మూడు సాతాను. వీటన్నిటికంటే శరీర శోధనయే గొప్పది. ఈ మూడు రకములైన శోధనలు మనకు వచ్చినప్పుడు వాటికి వ్యతిరేకమైనవి మనము చేయవలెను. సిరా పడితే నీళ్లు పోసి కడుగవలెను, చెత్త ఉంటే చీపురుతో తొడవవలెను, చిల్లి ఉంటే మాటు వేయవలెను. శరీర శోధనకు శరీరమే కావలెను, ప్రభు శరీరము కావలెను. ప్రభు భోజన సంస్కారము పుచ్చుకొనని వారు శరీర శోధనలను జయించలేరు గనుక తరచుగా మనము దీనిని ఆచరించవలెను. రెండు, లోకములో ఉన్నాము. లోకము వలన శోధన వచ్చినప్పుడు పరలోక పరిశుద్ధుల సహవాసము మనకు అవసరము.
వారితో సహవాసము చేయవలెను. మూడు, సాతాను వలన కలిగే శోధనను జయించుటకు పరిశుద్ధాత్మను పొందవలెను. నాలుగు, శ్రమలు. వీటిని సహించుకొనుట వల్ల జయము కలుగును. మన శ్రమలన్నిటినీ ప్రభు శిలువపై వేయవలెను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. శోధనలను శ్రమలను సహించు వారెవరో వారు నూతన యెరూషలేములో ఒక ఆభరణముగా ఉందురు. ఆమేన్. దీవెన. అలాగు పెండ్లి కుమారునికి విలువైన ఆభరణములుగా ఉండు ధన్యత నేటి దిన ధ్యానము ద్వారా ప్రభు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.